హాయ్ అండి, పప్పు వడియాలు అయితే మనం ప్రిపేర్ చేసుకుందాం. ఇగోండి, నేను కేజీ పప్పు అయితే పోసుకుంటున్నాను అనమాట. 1 కేజీ పప్పు వాటర్ చక్కర నిండా పోసుకోవాలి. నైట్ అంతా నానబెట్టేసేయాలన్నమాట. పప్పుని నానబెట్టి ఉదయాన్నే మార్నింగ్ మనం క్లీన్ చేసేసుకుంటే పప్పు వడియాలు ప్రిపేర్ చేసుకుందాం. ఇగోండి, కేజీ పప్పు పోసి నేను వాటర్ అయితే ఫుల్గా పోసేస్తున్నాను. ఈరోజు నైట్ అంతా నానబెట్టేసేసాను. రేపు మార్నింగ్ ఉదయాన్నే నేను కడిగి క్లీన్ చేసేసుకున్నానండి. ఇలా పప్పుని క్లీన్ చేసుకుని ఇలా గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. పప్పు 2 వాయిల కాడికి రుబ్బుకుంటున్నామండి. పప్పు వేసుకునేటప్పుడు వడగట్టుకుని వేసుకోవాలండి, వాటర్తో వేసుకోకూడదు. వాటర్తో వేసుకుంటే జోరైపోయిద్ది అనమాట. ఇలా నలిగేటప్పుడు అల్లం, వెల్లుల్లిపాయి, పచ్చిమిర్చి ఇలా చిన్న రోట్లో కచ్చాపిచ్చాగా దంచుకుని, అంటే గ్రైండర్లో అలా దంచుకుని గ్రైండర్లో వేసేసుకుంటే తొందరగా నలిగిపోయిద్దండి మెత్తగా. మనం ముక్కలు కోసుకుని వేసుకోవడం వల్ల కొన్ని నలుగుతాయి, కొన్ని నలగపోతాయి. ఇలా చేసుకుని వేసుకుంటే చక్కగా నలిగిద్ది అనమాట. ఇదిగోండి, నేనైతే ఇలా ప్రిపేర్ చేసుకుంటాను ఎప్పుడు కూడా. ఇలా మిక్స్ చేసేసుకుని కొంచెం ఇలా గ్రైండర్లో అయితే వేసేసుకుంటున్నాను. ఇలా గ్రైండర్లో వేసుకుని ఉప్పు అండి, కళ్ళుప్పు మనకి రుచికి తగినంత ఉప్పు చూసుకుంటా వేసుకోవాలి. వాటర్ మాత్రం పోసుకోకూడదు. ఉప్పు వేసుకోవడం వల్ల తేమ వచ్చి అదే కొంచెం మెత్తగా నలుగుతూ ఉండిద్ది. ఇలా నలిగింది తీసేసుకోవాలండి. వాయిగా తీసేసుకుని ఒక క్లాత్ అయితే పరుచుకోవాలి. దాన్ని తడుపుకోవాలన్నమాట. తడిపి పరుచుకుని ఇలా వడియాలు చిన్న చిన్నగా ఏ సైజులో కావాలంటే ఆ సైజులో మనం పెట్టుకోవాలన్నమాట. అదిగోండి, ఇలా పెట్టుకున్న ఎండలో ఎండబెడితే సరిపోయిద్ది. ఒక పూటల్లా ఒక రోజులో రెడీ అయిపోతాయండి వడియాలు. ఇలా రెడీ అయిపోయిన వడియాలను ఒక దాంట్లో తీసుకుని మనం చక్కగా పప్పు చారులో వేపుకుని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇవే వడియాలు కూరగాయలు ఏమీ లేనప్పుడు కూడా కర్రీ చేసుకోవచ్చండి. ఇలా సంవత్సరం పాటు నిలవ ఉండే వడియాలండి, పప్పు వడియాలన్నమాట. చాలా ఈజీ ప్రాసెస్ మాత్రం. రెడీ చేసుకుని సంవత్సరం పాటు నిలవ పెట్టుకుంటే.